అందరికీ నమస్కారం. నా పేరు పార్సి నవీన్ కుమార్. నేను వరంగల్ వాస్తవ్యుడను. మేము Sadalochana Foundation ద్వారా మాకు వీలైన సమాజహిత కార్యక్రమాలను చేపడుతూ ఉన్నాం. అదేవిధంగా మానవ జీవన విధానానికి సంబంధించిన పలు అంశాలపై మా యొక్క అభిప్రాయాలను నలుగురితో పంచుకోవడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో చీకటి, నలుపు రంగు అనే అంశాలపై మా యొక్క భావాలను మీతో పంచుకోవాలని మీ ముందుకు వచ్చాను. డియర్ ఫ్రెండ్స్, సాధారణంగా చాలామంది చీకటిని అజ్ఞానానికి ప్రతిరూపంగా, నలుపు రంగును అశుభ సూచకంగా పరిగణిస్తూ ఉంటారు. మరి అవి వాస్తవమేనా అని పరిశీలించినట్లయితే కాదు అనే విషయం మనకు తేట తెల్లమవుతుంది. డియర్ ఫ్రెండ్స్, భగవంతుని సృష్టిలో ప్రతి అంశం ఏదో ఒక ప్రత్యేకతను, ఎంతో ప్రయోజనకత్వాన్ని కలిగి ఉన్నటువంటివే. అదేవిధంగా చీకటి, నలుపు రంగు కూడా ఎంతో విశిష్టతను కలిగి ఉన్నవి. డియర్ ఫ్రెండ్స్, అనంత విశ్వమంతా విస్తరించి ఉన్నది చీకటే. చీకటి ఉండడం వల్లనే వెలుగు ఉన్న చోట వెలుగుకు ఎంతో ప్రాధాన్యత లభిస్తూ ఉన్నది. చీకటి ఉండడం వల్లనే మనిషి అలసట నుంచి స్వస్థత చేకూరగలుగుతున్నాడు. నిద్ర రూపంలో ఆరోగ్యాన్ని సొంతం చేసుకోగలుగుతున్నాడు. మనిషి ఆరోగ్యవంతంగా జీవనం సాగించడంలో చీకటి అనేది పరోక్షంగా ఎంతో ప్రయోజనకరంగా ఉన్నది అన్న విషయాన్ని మనం సదా గుర్తుంచుకోవాలి. వాతావరణ కాలుష్యం నియంత్రణలో ఉండడంలో చీకటి అనేది పరోక్షంగా ఎంతో సహాయకారిగా ఉంటూ ఉన్నది. సమాజంలో అసాంఘిక కార్యక్రమాల పరిధి పరిమిత స్థాయిలో ఉండడంలో చీకటి అనేది ఎంతో దోహదపడుతూ ఉన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. చీకటి ఉండడం వల్లనే అనంత విశ్వంలోనే నక్షత్రాలు, చందమామ మనకు రమ్యంగా గోచరిస్తూ ఉన్నాయి. చీకటి ఉండడం వల్లనే అంతరిక్ష రహస్యాలను శోధించడంలో అంతరిక్ష శాస్త్రవేత్తలకు ఆసక్తి, అనురక్తి అనేది కలుగుతూ ఉంది. అదేవిధంగా నలుపు రంగు కూడా మన సమాజానికి ఎంతో ప్రయోజనకారిగానే ఉంటున్నది. మానవాళికి అత్యంత ఉపయోగకరమైన నీటి ఆవిరిని ఎక్కువ పరిమాణంలో కలిగి ఉన్న మేఘాలు నలుపు రంగులో ఉంటాయి. కారు మబ్బులుగా పేర్కొంటూ ఉంటాం. అంటే నలుపు రంగులో ఉన్న మబ్బులు మానవాళికి, సమాజానికి ఎంతో ప్రయోజకత్వాన్ని కలిగిస్తూ ఉన్న అంశాన్ని మనం గుర్తించాలి. ఆధ్యాత్మికంగా కనుక ఆలోచించినట్లయితే మహావిష్ణువు, శ్రీకృష్ణుడు, శ్రీరామచంద్రుడు, వెంకటేశ్వర స్వామి వీరు నలుపు వర్ణంలోనే ఉన్నట్టుగా మనం వింటూ ఉంటాం. కనుక భగవంతుని రూపమే నలుపైనప్పుడు నలుపు రంగు అశుభ సూచకంగా ఉంటుందా? కనుక మనం అన్ని విధాలైన అపోహలను విడనాడి భగవంతుని సృష్టిలోనే ప్రతి అంశాన్ని మనం ఆరాధించాలి, ఆస్వాదించాలి, ఆనందంగా జీవించాలి. లోకా సమస్త సుఖినో భవంతు. నేను చెప్పిన అంశాలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా సలహాలు, సూచనలు అందజేయాలి అన్నట్లయితే నా పేరు పార్సీ నవీన్ కుమార్. నా వాట్సాప్ నంబర్ 9290082937కు పంపించగలరు. Thank you very much for watching this video. Thank you very much.